V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అక్కడ మణికంఠేశ్వర ఆలయం అని ఒక ఆలయం ఉంది. దాంట్లో సుమారు 500 సంవత్సరాల కాలం పాటు విగ్రహాలు దొంగేస్తారు.
అవునా?
500 అప్పటికి పెద్ద హాట్ టాపిక్ అది. హాట్ టాపిక్ అయితే ఎలక్షన్ జరుగుతున్నాయి. దొంగేసేసిన తర్వాత అవి ఇంటర్స్టేట్ గ్యాంగ్ నేరం చేసింది. లోకల్ కాకపోయినా గంగువాడ అని ఒక విలేజ్ ఉంది.
ఏదండి?
గంగువాడ.
ఆహా! ఆ!
ఆ విలేజ్ గంగుపేట అనే విలేజ్ ఒకటి ఉంది. ఆ విలేజ్తో సహాయంతో, ఆ విలేజ్లో ఒక అతని సహాయంతో ఇంటర్స్టేట్ క్రిమినల్స్ ఆ నేరం చేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ నేరం చేసి ఫారెన్ ఆ విగ్రహాలు అమ్మేశారు.
ఆ!
అమ్మేద్దామని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నారు.
హ్మ్.
పంచాయతీ ఎలక్షన్ టైం అనుకుంటా దొంగతనం చేసి అట్లా తరలించడానికి వీలు లేకపోతే వంశధార నది ఒడ్డున గొయ్యి తీసి పాతేయడానికి ప్లాన్ చేశారు.
హ్మ్. అచ్చా!
ఆ ప్లాన్ చేసిన టైంలో అదృష్టం ప్రజలతో ఎప్పుడైతే మనం మమేకమై ఉన్నామో, ప్రజలు ఎప్పుడైతే మనతో సాటిస్ఫైగా ఉన్నారో, సంతృప్తికరంగా ఉన్నారో, ఇన్ఫర్మేషన్ మనకు బాగా పాస్ అవుతుంది.
హ్మ్.
దాంట్లో బోరవిల్లి అని ఒక విలేజ్ ఉంటే ఆ విలేజ్లో ఒక అతను అప్పన్న అని ఒక అతను, సార్ ఇక్కడ ఏదో నాకు అనుమానంగా ఉంది సార్, రోడ్డు ఈ వంశధార గట్టంతా తిరుగుతూ ఎందుకు తిరుగుతున్నారంటే గొడ్ల గోపుల కోసం తిరుగుతామని చెప్తుండ్రు సార్ అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేస్తే అదృష్టవశాత్తు మంచి బాగా పబ్లిసిటీ అయిన కేసుని డిటెక్ట్ చేయగలిగాం.
హ్మ్. హ్మ్.
మంది ఒక్క కేసే కాకుండా 14 గ్రేవ్ క్రైమ్లు డిటెక్ట్ అయ్యాయి, ఇంక్లూడింగ్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో.
అంటే ప్రాచీన విగ్రహాలు దొంగతనం చేయడం, అమ్మడం వాళ్ళ డ్యూటీ. ఓహ్!
దానివల్ల అదొక డిటెక్ట్ చేయగలిగాం.
హుహు.
పాతపట్నంలో మంచి కేసు.
లా అండ్ ఆర్డర్‌లో ఎలా ఏ విధంగా చేశారంటే, మీరు బాడంగ పిండ్రంగి గాని, అదేవిధంగా బొబ్బిలిలో గాని ఇద్దరు ఎస్ఐలు చూశారు. అప్పుడు ఎస్ఐ అనగానే బుల్లెట్ మీద రావాలి. ఓ మంచి మీసాలు, పక్కన లాఠీ, ఆ సౌండ్‌కి అందరూ భయం ఉండేది. అదొక ఇమేజ్ అది. అదే విధంగా మీరు పాతపట్నం చేశారా? లేదా అప్పుడున్న పరిస్థితికి అనుగుణంగా మీరు?
పరిస్థితులకు అనుకూలంగా లేదు. ఫస్ట్ పోస్టింగు ప్రొబేషనర్స్ కొద్దిగా స్పీడ్గా ఉంటుంది వ్యవహారం.
అవును.
దానికి తోడు అప్పటికి డ్వాక్రా సంఘాలకి బాగా మయమైపోయాం వాళ్ళతోటి.
హుహు.
డ్వాక్రా సంఘం అనేసరికి లేడీస్కి వాళ్ళకి తాలూకు జీవితాలు పాడైపోవడానికి రెండే రెండు విషయాలు, ఒకటి ఆల్కహాల్, రెండు పేకాట.
హ్మ్.
ఈ రెండింటి మీద కానీ మనం దృష్టి కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళ తాలూకా సింపతిని మనం గ్రహించేయడానికి చేయడానికి బాగుంటుంది. అందువల్ల వాళ్ళతో ఎప్పుడైతే మీటింగ్లు పెట్టి చేసామో, సొంత భర్త పేకాట ఆయన మనకు చెప్పేశారు, సార్ ఇక్కడ పేకాట ఆడుతున్నారు సార్, తీసుకెళ్ళండి సార్, పర్లేదు సార్ తీసుకెళ్ళండి సార్ అని.
ఆ! ఆ!
ఆ విధంగా లాండ్ ఆర్డర్ ఎలాగా పోలీస్ ఆఫీసర్ గారి చేస్తాము, ఎడిషనల్గా ఈ రెండు కూడాను, ఏది పేకాట కానీ ఆల్కహాల్ కానీ మద్యం కానీ, అంటే యారక్, ఐడి యారక్ ఎక్కువ పాతపట్నం ఏరియాలో ఐడి యారక్ కానీ బెల్ట్ షాపులు కానీ కంప్లీట్గా ఎరాడికేట్ చేసాం ఆ రోజుల్లో.
ఆ! హ్మ్. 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 అచ్చా!
పాతపట్నం తర్వాత ఎక్కడికి వచ్చారండి?
పాతపట్నం తర్వాత హిరమండలం వచ్చాం.
హ్మ్. హిరమండలం తర్వాత?
పాతపట్నం తర్వాత హిరమండలం తర్వాత నర్సన్నపేట వచ్చాం.
ఓహో!
నర్సన్నపేట 2.5 ఇయర్స్ చేసాం.
నర్సన్నపేట తర్వాత?
3 టౌన్కి వెళ్ళిపోయాం, శ్రీకాకుళం, విశాఖపట్నం.
విశాఖపట్నం. ఓకే.
2006 నుండి 2011 వరకు సిటీలోనే ఉన్నాం.
ఆ! అచ్చా! సార్, నర్సన్నపేట నుండి మనం ఇటువైపు తీసుకుందాం. ఇటు శ్రీకాకుళం పాతపట్నం సర్కిల్‌లో. మెలియాపుట్టి అప్పుడు మీకు ఎలాగుండేది సిట్యుయేషన్?
మెలియాపుట్టి ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం గల పోలీస్ స్టేషను. పాతపట్నం కూడా ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం ఉన్న విలేజ్లో ఒక 5 విలేజ్లు ఉన్నప్పటికి కూడాను ఆ ప్రభావం అంత లేదు, కానీ దీన్ని సెంటర్ జోన్గా భావించేవారు.
ఓకే.
పాతపట్నానికి 11 కిలోమీటర్లు 7th mile stone దగ్గర ఒకసారి మేము ఉన్న సమయంలోనే ఎన్కౌంటర్ కూడా జరిగింది.
హుహు.
ఆ ఎన్కౌంటర్లో ఒక దగ్గర 7 SLR వెపన్లు పట్టుకెళ్ళిపోయారు అప్పటికేని.
ఆహా!
కానీ ఎక్స్ట్రీమిస్ట్ ప్రభావం కాకపోయినప్పటికీ కూడా ఒరిస్సా పర్లాకేమిటికి 1.5 కిలోమీటర్ దూరం పాతపట్నం.
హ్మ్. అవును.
దానివల్ల ఎక్స్ట్రీమిస్ట్స్ షాడో జోన్గా ఉండేది.
ఓహో!
మెలియాపుట్టి వచ్చేసరికి ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్ట్గా ఉండేది. హిరమండలంలో కూడా ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్ట్గా ఉండేది.
అంటే ఒక ఎన్‌కౌంటర్ అయిందా?
ఒక ఎన్కౌంటర్ అయింది, బత్తిల్ లిమిట్స్లో ఒక ఎన్కౌంటర్ అయింది.
ఆ! మీది.
అంటే మేము దాంట్లో పార్టిసిపేట్ చేసాం.
అచ్చా! అందులో మనకి వెపన్స్ రికవర్ అయ్యాయి.
వెపన్స్ ఒకటి రికవర్ అయింది.
హుహు. ఓకే. మీరు పాతపట్నం తర్వాత ఎక్కడికొచ్చా అన్నారు మీరు?
పాతపట్నం తర్వాత హిరమండలం వచ్చాం.
హిరమండలం. హిరమండలం ఏముందండి మీకు ఛాలెంజ్?
హిరమండలం ఛాలెంజ్ మేము వచ్చేసరికి ఓల్డ్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం. వంశధార కాలనీలో పోలీస్ స్టేషన్ నడిచేది.
అవును.
దానికి పోలీస్ స్టేషన్ కట్టాలనే ఉద్దేశంతో ఆ పోలీస్ స్టేషన్ సైట్లో, పోలీస్ స్టేషన్ సైట్ కానీ ఒక 150 మెంబర్స్ దాన్ని ఆక్యుపై చేశారు ఆ రోజుల్లో.
హుహు.
కాబట్టి మనం ఆక్యుపేషన్ కొద్దిగా ఈజీగా దాన్ని ఎవిక్ట్ చేసి వాళ్ళకందరికీ కూడా ఇల్లులు కట్టించి ఇచ్చాం.
హ్మ్. అచ్చా!
ఇల్లులు కట్టించడం కాకుండా హిరమండలంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువ, రోడ్డు కూడా చాలా నేరో రోడ్డు.
హ్మ్.
హిరమండలంలో 80 కుటుంబాలు రోడ్డు మీద అమ్ముతున్నాయి.
హుహు.
వీళ్ళందరినీ కూడాను ఫ్రీక్వెంట్గా 5 to 6 meetings పెట్టి మీరు లోన్కి వెళ్ళాలంటే మీకు ఏమేమి సదుపాయాలు కావాలా వీళ్ళందరికీ మాట్లాడి వాళ్ళ తాలూకా అప్లికేషన్స్ అన్నీ నోట్ చేసుకొని అవన్నీ కూడా లోన్ ఓ మార్కెట్ కట్టించి ప్రతి ఒక్కరికి ఓ మార్కెట్ ఓ ప్లేస్ ఇచ్చాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్లేస్కి ఇవ్వడానికి అప్పుడు సునీల్ కుమార్ ఎస్పీ గారు దగ్గర ఒక 6 లక్షల రూపాయలు కళా వెంకట్రావు గారిని తో మాట్లాడి అది శాంక్షన్ చేయించారు. ఆ శాంక్షన్తో పాటు ఫుడ్ ఫర్ వర్క్లో వర్క్ కూడా దాన్ని మనం చేసాం.
హుహు.
దానివల్ల దాన్ని రోడ్ ట్రాఫిక్ని అటు డైవర్ట్ చేయి లోనకి డైవర్ట్ చేయగలం. అదేవిధంగా ఓ రింగ్ రోడ్డు కూడా తయారు చేసాం. ఆ రింగ్ రోడ్డు కూడా మైత్రి రింగ్ రోడ్డు అంటారు దాన్ని.
హుహు.
అది ఇప్పుడు కూడా అవుట్ బైపాస్ పెట్టాం.
ఇప్పటికి కూడా? ఆహా!
ఎర్రమండలం లోనికి వచ్చేవన్నీ పాతపట్నం నుండి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఎర్రమండలంలో రావడానికి, సరుబుజ్జిలి నుండి వచ్చే వెహికల్ అన్నీ బస్ స్టాండ్లో ఆపేసి ఆ బయట రోడ్డు నుండి రావడానికి, పాతపట్నం వెళ్ళాలని ఒక వన్ వే ట్రాఫిక్ క్రియేట్ చేసాం.
ఓహ్!
దానికి తోడు హిరమండలంలో 150 ఇల్లులు ఒకేసారి కలిపాయి పాత హిరమండలంలో.
హ్మ్.
ఒక్కొక్క ఇంటికి పోలీస్ తరపున 80 కేజీల రైసు, వండుకోవడానికి పాత్రలు, అదేవిధంగా కొత్త బట్టలు పబ్లిక్ దానిని గ్యాదర్ చేసి వాళ్ళకి ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో శివధర్ రెడ్డి ఎస్పీ గారు అప్పుడు ఎస్పీ.
హుహు.
ఆ జనాలందరూ కూడాను పోలీసుని బాగా అప్రిషియేట్ చేస్తే సారు కూడా మీరు ఇక్కడ ఎంపీపీ గట్టి పోటీ చేస్తే గెలిచేస్తారు,
<chuckles> అన్నారా సారు?
మీరు ఎంపీకి చేయండి, పోటీ చేసేయండి, జనాలందరూ అలాగ ఉన్నారని చెప్పేసి ఆ టైంలో సార్ అన్నారు. అయితే ఆ సార్ తాలూకా కోఆపరేషను, మిగతా వాళ్ళ తాలూకా సహకారంతో ఎవరు ఇవ్వలేనట్టు, ఎవరు సాయం చేయని విధంగా ప్రతి విక్టిమ్కి, ఫైర్ విక్టిమ్కి మనం సాయం చేసాం.
హ్మ్. హిరమండలం.
ఎర్రమండలం, నరసన్నపేట.
తర్వాత నరసన్నపేట. నరసన్నపేటలో ఉందండి?
నరసన్నపేటలో ఈ టైప్ ఆఫ్ ఇది కాకుండా ట్రాఫిక్ మీద ఎక్కువ దృష్టి పెట్టాం.
హుహు.
ఎక్కడ కూడాను పై ఆఫీసర్ కానీ పై వ్యక్తి కానీ ఫస్ట్ వచ్చి పోలీస్ స్టేషన్ తాలూకు వ్యవహార శైలి ఎలాగుందని ట్రాఫిక్ని బట్టే అంచనా వేస్తారు.
అర్చన వేస్తాడు. అవును.
ఎక్కడైతే ట్రాఫిక్ బాగుందో ఈ ఏరియాలో పోలీసు పనిచేస్తుందని ఒక అవగాహన ఉంటుంది.
అవును.
దాని మీద ట్రాఫిక్ మీద దృష్టి పెట్టాం.
హ్మ్.
ట్రాఫిక్ మీద దృష్టి పెట్టి ఆ రోజుల్లో పిఏ సిస్టాలు పెట్టాం.
హుహు.
పిఏ సిస్టాలు పెట్టి ఇది మనం క్లియర్ చేసాం. క్లియర్ చేసి ట్రాఫిక్ దృష్టి పెట్టాం. దాంతోపాటు మైత్రి సంఘాన్ని ఒకటి ఏర్పాటు చేసాం.
హుహు.
మైత్రి సంఘాలు ఉన్నాయి. 10వ తరగతి పోయిన వాళ్ళందరినీ కూడా, మైత్రి వాళ్ళందరినీ కూడా 10వ తరగతి పోయి ఉండాలి, పాస్ అయిన వాళ్ళు గట్ట కాకుండా వాళ్ళు తీసుకొని వాళ్ళు పోలీస్ స్టేషన్లో పడుకుడు పెట్టి నైట్ బీట్ పంపించాం వాళ్ళ చేత.
హ్మ్. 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 అచ్చా! ఓహ్!
మైత్రిలో ఒకడు మా కానిస్టేబుల్. అంటే యాక్చువల్గా మేము బీట్ వేసాం అనుకో, మహా పడితే 2 బీట్లు పడతాయి.
హ్మ్. హ్మ్.
2 బీట్లు పెట్టి నలుగురికి 2 బీట్లు పడతాయి. అదే మైత్రి వాళ్ళు ఉండడం వల్ల 4 బీట్లు సర్వ్ అయ్యాయి.
హుహు.
ఏదైతే ప్రత్యేకించి నరసన్నపేటలో బంగారపు షాపులు ఎక్కువ, సుమారుగా 200 ఎన్నో బంగారపు షాపులు ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ బంగారపు షాపులకే ప్రత్యేకించి ఈ మైత్రి వాళ్ళతో 10 రూపాయలు 15 రూపాయలు కలెక్ట్ చేయించి ఆ షాప్లో పెట్టడం వల్ల నేరాలని కంప్లీట్గా అరికట్టగలిగారు మైత్రి సపోర్ట్తో.
హ్మ్. హుహు.
ఆ మైత్రి వాళ్ళు కూడాను వాళ్ళు పోలీస్ స్టేషన్ రావడం, పడుకోవాలి పోలీస్ స్టేషన్లో.
సార్ హ్మ్. ఆహా!
సెంట్రీ కానిస్టేబుల్ ఏట్ చేయాలా, వాళ్ళు లేపేసి వాళ్ళు మొఖాలు కడిగించి బీటికి పంపించాలి.
ఓహ్!
అలా చేయడం వల్ల నేరాలను మనం ఖచ్చితంగా
సార్ నరసన్నపేటలో బంగారం అని చెప్పారు మీరు. ఎందుకంటే అంత బంగారం షాపులు అక్కడే ఎక్కువుంటాయి? ఆడేం గనులు లేవు, ఏం లేవు కానీ ఎందుకు అంత? మరి సిటీ కూడా హెడ్ క్వార్టర్ కాదు.
ఏం లేదు కానీ మొత్తంగా ఈ డిస్ట్రిక్ట్కి హోల్సేల్గా బంగారం షాప్ ఎక్కడి నుండి సప్లై అవ్వాలని ఏదైనా నరసన్నపేట నుండే నవ్వుతారు.
నరసన్నపేటే. అక్కడ కూడా రేట్ తక్కువ అంటారు.
రేటు తక్కువ ఎక్కడ బంగారంకి 20-30 కిలోమీటర్లు రేటు తక్కువ అని అనుకోలేం కానీ మరి ఎందుకో కానీ నరసన్నపేటకి బంగారానికి ఓ ప్రాముఖ్యత ఉంది.
ఒక బ్రాండ్.